ఈ రాసుల వ్యక్తులు రహస్య స్వభావాన్ని కలిగి ఉంటారు. రాశిచక్ర గుర్తులు ఒక వ్యక్తి జీవిత కాలాన్ని అంచనా వేస్తాయి. గ్రహాల మార్పులు, జన్మ రాశి ఆధారంగా ఒక వ్యక్తిని అర్థం చేసుకోవచ్చు. ఒకరి జీవితంలో మంచి చెడులను అంచనా వేయడానికి, లక్షణాలను అర్థం చేసుకోవడానికి రాసులను చూడాలని కొందరు చెబుతారు. దీని ద్వారా ఒక వ్యక్తి పాత్రను కూడా లెక్కించవచ్చు. మనం ఎంత కష్టపడినా అర్థం చేసుకోలేని వ్యక్తులు కొందరు ఉంటారు. మీరు ఈ వ్యక్తులతో సంభాషించినప్పుడల్లా వారు మూసివున్న పుస్తకంలా వ్యవహరిస్తారు. ఈ రాసుల వారు అత్యంత రహస్యమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. మీరు ఇందులో ఉన్నారో లేదో తెలుసుకోండి. మేషం. సాధారణంగా రాశిచక్ర గుర్తులలో మేషం చాలా ఆసక్తికరమైనది. ప్రతి విషయాన్ని గమనించేవారు వీరు. ఏదైనా పెద్ద విషయం జరుగుతున్నప్పుడు వారు వెనుకకు కూర్చుని నిశ్శబ్దంగా విషయాలను తెలుసుకుంటారు. తర్వాత వారితో విషయాన్ని చర్చిస్తున్నప్పుడు లోతుగా అర్థం చేసుకున్న వాటిని వివరిస్తూ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తారు. మేష రాశివారు చాలా విషయాలను రహస్యంగా గమనిస్తారు. ఇతరులు ఏమి ఆలోచిస్తున్నారో అర్థం చేసుకుంటారు. వారి ఆలోచనలు ఏమిటో వారి ముఖం చెప్పదు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ప్రతి పనిని చేయడానికి వారి స్వంత మార్గం కలిగి ఉంటారు. గట్టిగా మాట్లాడే అలవాటు వారికి లేదు. కర్కాటక రాశివారు ప్రశాంతంగా ఉండి ప్రతి విషయాన్ని నిశితంగా గమనిస్తూ ప్రజల మధ్య నిలుస్తారు. సృజనాత్మకత వారి ఆస్తి. ఉదాహరణకు రచయితలు, చిత్రకారులు, గాయకులు. దీని కారణంగా వారు ఒకటి కంటే ఎక్కువ స్థిరమైన వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తారు. వారు ప్రతిదానికి వారి స్వంత దృక్పథాన్ని, వివరణను ఇస్తారు. కర్కాటక రాశివారు ప్రతి విషయాన్ని వింటారు, గమనిస్తారు, మనస్సులో ఉంచుకుంటారు. వీటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు అవసరం ప్రకారం వాడుతారు. కర్కాటక రాశి వారు కూడా సమాచారాన్ని తెలుసుకోవాలనే ఆసక్తిని కలిగి ఉంటారు. తులారాశి. తులారాశి వారు ఒక రహస్య స్వభావాన్ని కలిగి ఉంటారు. వారు తెలివైన వారు, బాగా మాట్లాడేవారు. అయినప్పటికీ వారు సాధారణంగా రహస్య స్వభావాన్ని కలిగి ఉంటారు. వారు తమ మర్మమైన వ్యక్తిత్వంతో గర్వంగా నడవడానికి ఇష్టపడతారు. తులరాశి సాధారణంగా నిశ్శబ్ద, పిరికి రాశిచక్రం చిహ్నాలలో ఒకటి. ఏదైనా విషయం గురించి వారి అభిప్రాయాన్ని పంచుకోమని మీరు వారిని అడిగినప్పుడు మాత్రమే వారు మాట్లాడతారు. ఈ వ్యక్తులను అర్థం చేసుకోవడానికి మీరు చాలా కాలం ఆలోచించవలసి ఉంటుంది. సంతోషమైనా దుఃఖమైనా వారు తమలోనే ప్రతిదానిని నిలుపుకుంటారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి ప్రతిదీ అర్థం చేసుకోవడానికి ఒక్క చూపు చాలు. వారు కొత్త విషయాలను నేర్చుకోవడం, కొత్త విషయాలతో ప్రయోగాలు చేయడం ఇష్టపడతారు. వృశ్చిక రాశి వారికి ఇతరులను అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు.
హిప్నోటిక్ ఉనికిని పొందిన రాశిచక్ర గుర్తులు ఇవి. నిజానికి వృశ్చిక రాశి వారు నటనలో రాణిస్తారు. మకర రాశి వారికి అపజయం గురించి విపరీతమైన భయం ఉంటుంది. ఇది వారి గురించిన అతి పెద్ద రహస్యాలలో ఒకటి. మకర రాశి వారు ప్రతి విషయంలోనూ తమ తదుపరి కదలిక ఏమిటో మీకు ఎప్పటికీ తెలియజేయరు. ఎప్పుడూ శత్రువుల కోసం వెతుకుతూనే ఉంటారు. అయినప్పటికీ వారు ఎప్పుడూ విశ్వసించకూడని వ్యక్తులను వారు సులభంగా విశ్వసిస్తారు. ప్రజలు వారి గురించి ఏదో ఊహించుకుంటారు, కానీ నిజం మరొకటి ఉంటుంది. మకర రాశి వారి మర్మమైన వ్యక్తిత్వం కారణంగా తరచుగా తప్పుగా అర్థం చేసుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.